తాడేపల్లిగూడెంలో పెన్షన్లను పంపిణీ చేశారు Janasena MLA Bolisetty Srinivas. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పెన్షన్దారులు లక్షలాది రూపాయలు నష్టపోయారని బొలిశెట్టి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో భాగంగా పెన్షన్ పెంచిన ఘనత సీఎం chandrababu కు దక్కుతుందన్నారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు అందించలేమన్న జగన్ ఇవాళ ఏం సమాధానం చెబుతారని బొలిశెట్టి శ్రీనివాస్ ప్రశ్నించారు. ఒక్క రోజులో సుమారు ఆరున్నర లక్షల మందికి అధికారుల ద్వారా పెన్షన్స్ అందించినట్లు చెప్పారు.
ఏదైతే పెద్దలకి, అవ్వాతాతలకి, వితంతువులకి, డయాలసిస్ పేషెంట్లకి, డిజేబుల్డ్ పర్సన్స్కి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పూర్తి చేసే విధంగా ఆదేశాలు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, pawan kalyan గారికి, అదేవిధంగా బీజేపీ పార్టీ వారికి అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ కూటమి ఏదైతే కూటమి అభ్యర్థులుగా మేము గెలిపించారో ఆ ప్రజలు రుణం తీర్చిన అవకాశాన్ని మాకు కల్పించినటువంటి chandrababu నాయుడు గారికి మరొకసారి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ నుంచి తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో మరి ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ఫస్ట్ పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు యాభై రూపాయలు చేశారు. దాన్ని chandrababu నాయుడు గారు రెండు వందలు చేశారు. దాన్ని మళ్ళీ chandrababu నాయుడు గారే వెయ్యి వెయ్యి రూపాయలు చేశారు. దాన్ని మళ్ళీ chandrababu నాయుడు గారే రెండు వేల రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో మూడు వేలు ఇస్తానని చెప్పి ఆఖరి సంవత్సరం దాకా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు సంవత్సరాలు పెంచి మరి జగన్మోహన్ రెడ్డి ప్రజలు పూర్తిగా మోసం చేశారు మూడు వేలు ఇస్తానని చెప్పి. దానివల్ల ఒక్కో పెన్షన్దారికి లక్షలాది రూపాయలు నష్టపోయారు ఐదు సంవత్సరాల్లో. మరి ఏదైతే chandrababu నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టిన విషయాన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే ఆయన మాట ఇచ్చారో దానికి అను అనుగుణంగా ప్రభుత్వానికి ప్రజలు కట్టిన పన్నుల్ని పేద ప్రజలకు అందించాలి. ఒక్క రూపాయి అప్పు చేసినా అది.